బొట్టు, మెడలో వేసుకునే జంధ్యం, కంకణం, శిఖ, గడ్డం, మీసం, కాషాయ వస్త్రధారణ ఇవన్నీ సాధకుడు చేయాలనుకున్న పనికి, అంటే తాను పట్టిన దీక్షకు సంకేతాలు. ఇవి మాత్రమే కాదు, మనం తయారు చేసుకున్న అన్ని విగ్రహాలు కూడా మనుషులు కోరుకునే కోరికలకు లేదా చెయ్యాలనుకుంటున్న పనులకు లేదా పట్టిన దీక్షకు సంకేతాలే. ఇవి సాధ సాధించాలనుకున్న లేదా చెయ్యాలనుకున్న లక్ష్యాన్ని పదే పదే గుర్తు చేసేందుకు ఏర్పరచుకునే సంకేతాలు మాత్రమే. వాటిని చూడగానే మనం చెయ్యాలనుకున్నది మనకు గుర్తు రావాలి. అందుకు ఆ రెండిటిని ఒకదానికి ఒకటి మన మనసులోనే లింక్ చేసుకోవాలి. ధనానంద మహారాజు సభలో పొందిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికకు లేదా దీక్షకు సంకేతంగా చాణక్యుడు తన శిఖను ముడి వెయ్యను అని శపథం చేశాడు. అంటే ముడి వెయ్యని శిఖను ఒక సంకేతంగా మలుచుకున్నాడు. అంటే ఏదైతే చేయాలనుకుంటున్నామో, ఏదైతే మన జీవిత లక్ష్యమో ఆ కోరికకు ఒక సంకేతం ఏర్పాటు చేసుకోవాలి. ఆ కోరికకు ఆ సంకేతాన్ని లింక్ చేయాలి. చిన్నతనం నుండి ఇలా లింక్ చేయడం అనేది ప్రతి మనిషికి అలవాటైన విషయమే. అది ఎలా చేయాలి అంటే, దీక్షా సంకేతాన్ని చూసినప్పుడల్లా లక్ష్యాన్ని మనసులో పదే పదే అనుకోవాలి లేదా అనాలి. అలా త్రికరణ శుద్ధితో పదే పదే అంటూ మరియు చూస్తూ ఉంటే మనసులో ఆ లింకింగ్ జరిగిపోతుంది. ఉదాహరణకు తల్లి చిన్న పిల్లవాడికి కాకిని చూపిస్తూ కాకి అని పదే పదే అంటూ ఉంటే వాడికి కాకి రూపం మరియు శబ్దం ఎలా లింక్ అయిపోయి ఆ తరువాత ఒకటి ఎదురు పడితే రెండవది గుర్తుకొస్తుందో అలాగా. ఆత్మానుభవమే సనాతన ధర్మం, అంటే శాశ్వత ధర్మం. అంటే ఏ తరం వాళ్ళైనా తమ జీవితంలో తప్పనిసరిగా చేయవలసిన పని ఏదైనా ఉందంటే అది ఆత్మానుభవం పొందే సాధన మాత్రమే. అది చేస్తే చాలు, జీవితంలో చేయవలసిన మిగతా పనులన్నీ చాలా తేలికగా చేయవచ్చు, మంచి ఫలితాలు సాధించవచ్చు, శాంతి ఆనందం పొందవచ్చు. అన్ని దీక్షలు, దీక్షా సంకేతాలు శాంతి ఆనందాలు పొందేందుకే కాబట్టి ఆత్మానుభవమే మన జీవిత లక్ష్యం కావాలి. ఆ జీవిత లక్ష్యం కొరకై తిలక ధారణ అంటే బొట్టు పెట్టుకోవడం కానీ, జంధ్యం వేసుకోవడం కానీ, చేతికి కంకణం ధరించడం కానీ, శిఖ ముడి వేయడం కానీ, నలుపు లేదా కాషాయ వస్త్రధారణ కానీ, ఇంకా మనం నిర్మించుకున్న విగ్రహాలను కానీ, ఇంకా ఏవైనా దీక్షా సంకేతాలుగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకు ధ్యానం చేయాలనే కోరికకు గౌతమ బుద్ధుడి విగ్రహం ఎప్పటికీ కనపడేట్లు ఉంచుకోవాలి. మరియు లక్ష్మీదేవిని విగ్రహాన్ని చూడగానే డబ్బు సంపాదన లక్ష్యం గుర్తుకు రావాలి. అలాగే సరస్వతీదేవి విగ్రహాన్ని చూడగానే చదువుకోవాలనే దీక్ష గుర్తు రావాలి. అలాగే వినాయకుడిని చూడగానే విఘ్నాలు రాకుండా ఉండడానికి తీసుకునే జాగ్రత్తలు గుర్తు రావాలి. అలాగే ఓం అనే అక్షర రూపాన్ని లేదా గౌతమ బుద్ధుని విగ్రహాన్ని చూడగానే ధ్యానం చేయాలి అనే దీక్ష గుర్తుకు రావాలి. వ్యాపార సంస్థలలో లక్ష్మీదేవి విగ్రహాన్ని, విద్యా సంస్థలలో సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఆ ఉద్దేశంతోనే. ద్వితీయ మనసులోని డి అనేది ప్రాపంచిక ఆత్మ రాసుకున్న ఒక డైరీ మాత్రమే. మీ వయసు ఎంతో లేదా మీ గతం ఎంతో దాని వయసు కూడా అంతే. మీ గతమే మీ ద్వితీయ మనసు. మీ జీవితమంతా ఆ డైరీ రాస్తూ గడుపుతారు, చదువుతూ గడుపుతారు. అది మీ సెల్ ఫోన్ లేదా ఫేస్బుక్ లేదా అడ్రస్ బుక్ లాంటిది. అది లేకుండా మీరు ఒక్క క్షణం కూడా గడపలేరు. గాఢ నిద్రలో తప్ప దానికి అనుక్షణం మీరు అతుక్కొనే ఉంటారు. దానివల్లనే మీరు ఉన్నత విద్యను అభ్యసించి ఉండవచ్చు, లేదా పెద్ద ఉద్యోగం తెచ్చుకొని ఉండవచ్చు, లేదా వ్యాపారంలో గొప్ప అభివృద్ధి సాధించి ఉండవచ్చు, లేదా అద్భుతమైన తెలివితేటలు తెచ్చుకొని గొప్ప గొప్ప వక్త అయి ఉండవచ్చు, మంచి పేరు సంపాదించవచ్చు. అది మీకు ఎన్సైక్లోపీడియా బ్రిటానికాకు మించిన అద్భుత గ్రంథం. అందులో మీ గెలుపులు, ఓటములు, సంతోషాలు, దుఃఖాలు మాత్రమే కాదు, మీ గతం ద్వారా సృష్టించబడిన భవిష్యత్తు ఊహలు, భయాలు, కోరికలు ఉంటాయి. ఇంత సమాచారాన్ని మోసుకుంటూ మీ వెంటే తిరుగుతున్న మీ మనసు మీకు మిత్రువా లేదా శత్రువా? ఈ ప్రశ్నకు సమాధానం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.